ప్రసాద్ గారు.
కానీ అంకుల్ ఒకసారి కూడా మా దగ్గర మా ఎవరితో మాట్లాడి ఏంటంటే, ఈయనేమన్నాడంటే, మేము వీళ్ళని చేస్తే వీళ్ళు నా చుట్టూ ఉంటారు, నేను సాగర్ని చేస్తే మొత్తం ఉద్యోగులంతా సాగర్ చుట్టూ ఉంటారు. అతని క్యారెక్టర్ అది. అట్లాగే నేను ఇంతకాలం ఈ NGO హోంలో సిగరెట్ తాగకుండా, మందు కొట్టకుండా, ఇంకొకటి లేకుండా, లేడీస్ కూడా రాత్రి 10 అయినా 11 వచ్చి మాట్లాడుకునే వాతావరణాన్ని ఈ జిల్లాలో తయారు చేశాం. ఇది నేను రిటైర్ అయిపోతున్న పోయాను, నేను వెళ్ళిపోతే ఈ వాతావరణాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే పరిస్థితి లేదు. అదే సాగర్ అనేవాడు ఒక్కడు లోపలికి వస్తే, ఒక్కడు ట్రెజరర్ నుంచి ప్రధాన కార్యదర్శి అయితే 20 సంవత్సరాల పాటు ఈ జిల్లాలో నేను వెనక్కి తిరిగి చూడకుండా మాకన్నా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి ఆ రోజు మా జిల్లా జరిగిన